श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है।
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వెయిట్ చేయించుంటే I'm sorry. కొంచెం పూజ ఒక five ten minutes longer it ran. Otherwise I had no intention of making you people wait. So మాట్లాడేయచ్చా? Yeah, అందరికీ గుడ్ ఈవినింగ్. కర్నూలు లాంటి ప్రెస్టీజియస్ డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నందుకు I'm very happy. Honourable C M sir, అట్లనే డీజీపీ సార్కి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very thankful. అట్లనే కర్నూలులో General focus areas ఏంటి అనేది అది క్రైమ్ రివ్యూ తర్వాత I'll be able to know, దాని మీద మాట్లాడతాను. బట్ జనరలీ my aim అట్లనే marginalized sections of the society, అట్లనే మైనారిటీస్, వీళ్ళందరి మీద క్రైమ్ని కంట్రోల్ చేయటం will be my priority. దీంతో పాటు ఆఫ్ లేట్ సైబర్ క్రైమ్ చాలా ఎక్కువ అవుతుంది. ఈ ఓటీపీ ఫ్రాడ్లు, ఈ లోన్ యాప్స్, ఇట్లాంటి క్రైమ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో ఇట్లాంటి వాటి మీద కూడా దృష్టి సారిద్దాం అనుకుంటున్నాం. దాంతోపాటుగా మన స్టేట్లో hundred days action against ganja action plan మీద నడుస్తున్నారు కాబట్టి ఆ గైడ్లైన్స్ కూడా ఫాలో అయ్యి ఆ విధమైన చర్యలు కూడా తీసుకుంటాము. అట్లనే ఇక్కడ ఎక్కడైనా రెమినెంట్స్ ఆఫ్ ఫ్యాక్షనిజం ఉన్నా కానీ దాన్ని కూడా కంట్రోల్ చేసేలాగా యాక్షన్ తీసుకుంటాము. దీంతో పాటుగా అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి, రెవెన్యూ అయితేనేమి, ఫారెస్ట్ కానీ, అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి సమన్వయంతో చక్కగా ముందుకెళ్ళాలనుకుంటున్నాము. దీనిలో మీ సహకారం కూడా చాలా అవసరం మాకు. అన్ని చోట్ల పోలీసు వెళ్ళలేని చోటకు కూడా మీరు వెళ్తున్నారు. ఈ మధ్యన మీకు ఇన్ఫర్మేషన్ కొన్నిసార్లు చాలా తొందరగా వస్తుంది. సో మీరందరూ సహకరిస్తే మా వర్క్ ఇంకా ఎఫెక్టివ్ అవుతుంది. So we seek your cooperation also. అట్లనే పబ్లిక్కి నేను చెప్పదలుచుకున్నది, we are always accessible twenty four seven. ఏదైతే హాస్పిటల్కి పోలీస్ స్టేషన్కి ఇమేజ్ ఉందో, ఏ రోజున మూతపడదు, ఏ నిమిషంలోనూ తలుపులు వేసేయరు అని, మేము అదే యాటిట్యూడ్తో పనిచేద్దాం అనుకుంటున్నాము. So we are always there. You can always approach us. We will immediately redress whatever grievance you have. Thank you. చెప్పండి, ఇంకేదైనా? ఎలా ఉన్నది అనేది I have to study and see. But ఇవాళ నుంచి యాక్టివ్గా ఉంటాము అని I can definitely assure you. ముందు ఏం జరిగింది అనే దాని మీద I cannot comment, but ఇప్పటి నుంచి యాక్టివ్గా ఉంటాం. We are there. We will attend immediately whatever happens.
ఇంకొకటి సార్, ఇక్కడ సార్ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువైపోతుంది సార్ ఇక్కడ. అంటే సార్, హైదరాబాద్ నియర్ బై కావడంతో ఎక్కువ ఎక్కువగా ఇక్కడ సార్ సైబర్ క్రైమ్స్ ఉన్నాయి సార్. వాటి మీద ఇక్కడ ఏమంటే సార్, అన్ని కేసులన్నీ పెండింగ్ చేసినారు సైబర్ అదొకటి సార్ ఇక్కడ.
దాని గురించి will see ఎందుకు పెండింగ్ ఉన్నాయనేది ఐడెంటిఫై చేసి, సైబర్ క్రైమ్ అంటే ఇప్పుడు మీరు ఎట్లయితే చెప్తున్నారో, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కన్నా కూడా దీనిలో prevention plays a major role.
అవును sir.
First we'll start with that. Already ఉన్న కేసెస్ ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలో చూస్తాం. ఇంకా ఫర్దర్గా జరగకుండా అవగాహన పెంచడానికి చర్యలు తీసుకుంటాం.
Thank you sir, welcome sir.
Thank you. నేను what I meant by saying we seek all of your cooperation is, me అందరి దగ్గర మా నంబర్లు ఉన్నాయి.
Hello hello sir.
ఒక్క సెకండ్ చెప్పండి. యా, ప్లీజ్ అండి.
ముందుగా.
మీరు చెప్పినవన్నీ these points are duly noted. మీరు అన్నట్టు ట్రాఫిక్ సమస్య ఉన్నా, ఈ పిక్ పాకెట్ సమస్య ఉన్నా, will review it. దాని మీద చర్యలు తీసుకుంటాం. బట్ మీరు అన్న ఆ లాస్ట్ స్టేట్మెంట్తో నేను కొంచెం అగ్రీ అవ్వట్లేదు. మఫ్టీలో వెళితేనే ప్రజలు నాతో మాట్లాడతారు అంటే it is a remark on my image.
నా దగ్గర మాట్లాడడానికి భయం ఉండకూడదు ప్రజలకి. మేమందరం ఎందుకున్నామండి? We are here for service of the people. మీరు అన్న ఏదైనా సమస్య రిజాల్వ్ అయిందో లేదో మీరే చూసి అది కూడా నాకు చెప్పాలి వచ్చి. ఒకటి సమస్య తీసుకురావటం కాదు, రిజాల్వ్ అయితే అయింది సార్ అని కూడా చెప్పాలి. So we'll all work together. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అటెండ్ అవుతాం, one step at a time.
Sir, ఒకటి కర్నూలులో పోలీసు.
ఇప్పుడు మీరు చెప్పే కెమెరాలు ఏమైతే ఉన్నాయో అవి లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్వి కొన్ని ఉంటాయి. దాని సర్వీస్ ఏమైతే చేయాలో అది ఆ కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారో వాళ్ళ మీద ఉంటుంది. అదే మనం పెట్టించినవి అయి ఉంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ పరంగా ఇక్కడ నుంచి మనమే వాటిని అటెండ్ అవ్వచ్చు. ఏ కెమెరాలు అవి అనేది ఐడెంటిఫై చేసి దాని రెస్పాన్సిబిలిటీ ఎవరిదో చూసి we will attend to that.
Signals దగ్గర ఆటోలు ఆపుతున్నారు సార్.
అటెండ్ అవుతాం. నేను ఇంకా ఇప్పుడే ఒక పది నిమిషాల క్రితం సంతకం పెట్టాను. You let me know what all problems are there. నేను కూడా రివ్యూ చేస్తాను. నేను ఇంకా నా స్టాఫ్తో కూడా మాట్లాడలే. మీరు వెయిట్ చేస్తున్నారంటే ముందర ఇక్కడికే వచ్చాను.
Sir.
So let me review.
Sir, కర్నూలులో చాలామంది యువత రౌడీజం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో మాకు తెలియదు, కానీ రాత్రి పన్నెండు నుంచి రెండు మూడు వరకు కర్నూలులో చాలామంది యువకులు రాత్రి రోడ్లపైనే తిరుగుతుంటారు. తర్వాత కొత్త బస్ స్టాండ్ ఏరియాలో అయితే గాన ఎవరైనా అవును సార్.
ఉంటుంది, మీకు ఐడియా ఉంది కదా, రోడ్ మీద రాత్రిపూట కూడా పహరా తిరుగుతారు. అది రివ్యూ చేసి ఎక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పెంచుతాం.
బస్ స్టాండ్ సర్కిల్లోనే ఉంది సార్.
అట్లనే తప్పకుండా.
Sir, good evening, sir.
Good. Let us all work together. చెప్పండి.